క్విక్ ఫుడ్ సేవల్లోకి బిగ్ బాస్కెట్ వస్తుందన్నమాట. స్విగ్గీ, జొమాటో, జెప్టోతో పోటీకి బిగ్ బాస్కెట్ కూడా సిద్ధమైంది. టాటా గ్రూప్కు చెందిన ఆన్లైన్ కిరాణా ప్లాట్ఫామ్ అయిన బిగ్ బాస్కెట్ కూడా క్విక్ కామర్స్ సేవల్లోకి పూర్తిస్థాయిలో రంగప్రవేశం చేసి సిద్ధమవుతుంది. బెంగళూరులో ప్రారంభించిన 10 నిమిషాల ఫుడ్ డెలివరీ సేవలను 2026 మార్చి నాటికి దేశవ్యాప్తంగా విస్తరించాలనుకుంటుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ బిగ్ బాస్కెట్ బెంగళూరులో సేవలు మొదలెట్టేసింది. 10 నిమిషాలను ఫుడ్ డెలివరీ చేస్తుందన్నమాట. దీంతో Big Basket, Swiggy snacks, Zomato quick commerce పోటీలకి, బ్లింకిట్ బిస్ట్రోకి, జెప్టో కేఫ్కి పోటీగా ఉందన్నమాట. బ్లింకిట్ బిస్ట్రో, జెప్టో కేఫ్కి పోటీ ఇస్తుందన్నమాట. క్విక్ ఫుడ్ సేవల కోసం ప్రస్తుతం 700 డార్క్ స్టోర్లు అంటే గిడ్డంగుల సంఖ్యను ఈ ఏడాది చివరి నాటికి 1000 నుండి 1200కు పెంచుకోవాలని కూడా చూస్తుంది క్విక్ ఫుడ్ సేవల కోసం బిగ్ బాస్కెట్. ర్యాపిడో కూడా వచ్చేస్తుంది అనమాట. ఓలా ఊబర్ పోటీగా బైక్ క్యాబ్ సర్వీసులు అందిస్తున్న ర్యాపిడో కూడా స్విగ్గీ, జొమాటో సవాలు విసురుతుంది. ఓన్లీ పేరుతో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సేవలను పైలట్ ప్రోగ్రామ్ కింద తొలుత బెంగళూరులో ప్రారంభించడం సిద్ధమైంది. వచ్చే నెల నుంచి ఈ కంపెనీ కూడా సేవలు ప్రారంభం. అంతేకాకుండా ఆహార ఉత్పత్తులు రెస్టారెంట్లో లభించే ధరకి కస్టమర్కి ఇంటి వద్దకు సరఫరా చేయాలని ర్యాపిడో కూడా అనుకుంటుంది. అంటే క్విక్ ఫుడ్ సేవల్లోకి బిగ్ బాస్కెట్, స్విగ్గీ, జొమాటో, జెప్టో పోటీగా ఇప్పుడు ర్యాపిడో కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.